హాయ్ అండి అందరికీ. మిల్లెట్స్ అంటే హెల్త్కి బాగా ఉపయోగపడతాయి కదండి. ఈరోజు వాటితో ఒక హెల్తీ టేస్టీ స్వీట్ చేయబోతున్నాను. జోవార్ లడ్డు అండి. ఇది చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా పర్ఫెక్ట్ లడ్డు అండి. ముందుగా ప్యాన్లో 1 కప్ పల్లీలు వేసి డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 2 స్పూన్స్ నెయ్యి వేసి 10 బాదం, హాఫ్ కప్ ఎండు కొబ్బరి వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని 1 కప్ జొన్నపిండి వేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. మిక్సీ జార్లోకి వేయించిన పల్లీలను వేసి పౌడర్ చేసుకోవాలి. అందులోనే జొన్నపిండి కూడా వేసి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. వేయించిన కొబ్బరి బాదం వేసుకుని అందులో నుంచి 4-5 బాదం పక్కన పెట్టుకుని మిక్సీ పట్టుకుని జొన్నపిండి ప్లేట్లో వేసుకోవాలి. 1 కప్ బెల్లం, అది తిరగడం కోసం కొద్దిగా జొన్నపిండి వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో పిండిని మొత్తం వేసి ఒకసారి కలిసేలాగా మిక్సీ పట్టుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ముందుగా పక్కన పెట్టిన బాదంని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల తినేటప్పుడు అక్కడక్కడ పలుకుల కింద తగులుతుంది. చేతితో చిన్న చిన్న లడ్డూలా చేసుకుంటే హెల్దీ జవార్ లడ్డు రెడీ అయిపోయింది. ఫైబర్, ఐరన్, ప్రోటీన్తో నిండిన ఈ జవార్ లడ్డు తప్పక ట్రై చేయండి. హెల్దీగా ఉండండి. Thank you for watching.